పెద్ద ఫ్యాన్ని. అండ్ ఇందులో కూడా చూపించారు సురేష్ బొబ్బిలి అంటే ఒక బ్రాండ్. నేను అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. రియల్లీ చాలా హ్యాపీగా ఉంది మీతో వర్క్ చేయడం. అండ్ నిన్న ప్రీమియర్స్ అయ్యాక నైట్, సారీ కొంచెం లాంగ్ అవుతుంది, నేను చెప్పాలనుకున్నాను, ఇన్ని రోజులు నేను మాట్లాడలేదు.
మీరు హ్యాపీగా చెప్పొచ్చండి, మీ ఈవెంట్ ఇది, హ్యాపీగా మాట్లాడండి.
యా, అండ్ నిన్న ప్రీమియర్స్ చూశాక నాకు నైట్ నిద్ర రాలేదు. You can see my puffy eyes and all. అయ్యా, ఇంటికి వెళ్ళాక like I was keep on searching #TheGreatPreWeddingShow review review అని చూస్తూ ఉంటే ఒక్కొక్కరు ఎక్కడ negative review. I was so surprised. పిచ్చి దానిలో కూర్చొని లైక్ ట్విట్టర్లో రిఫ్రెష్ చేస్తూ చేస్తూ చూస్తున్నాను, అన్ని రివ్యూస్ గుడ్గా వస్తున్నాయి. ఓకే, రియల్గా అందరికీ నచ్చింది, we did it, మా కష్టం ఫలించింది అన్నట్టే అనిపించింది. అండ్ ఇది మా మూవీ మొత్తం ఫన్ కంటెంట్ కాబట్టి నేను ఒక్క కవిత చెప్పాలనుకుంటున్నాను మీకు, అందుకే ఫోన్ హ్యాండిల్ చేస్తున్నాను. Please don't take it in negative way. దేవుడా, ఒక మంచి తెలుగు ప్రేక్షక దేవుడా, బ్యాక్గ్రౌండ్ చూడకుండా ఎంకరేజ్ చేస్తావు, లాంగ్వేజ్తో సంబంధం లేకుండా సినిమా అంటే ప్రాణం ఇస్తావు. అలాగే మా ప్రీ వెడ్డింగ్ షో సినిమాని చూసి ఎంకరేజ్ చేస్తామని కోరుకుంటున్నా. మన ఆంధ్ర తెలంగాణలో ఉన్న 12 కోట్ల మందికి, నెంబర్ తప్పైతే క్షమించండి, ఎంతమంది ఉంటే అంతమందికి, ఓవర్సీస్లో ఉన్న నెంబర్ కరెక్ట్గా తెలీదు, ఎంతమంది ఉంటే అంతమందికి నువ్వు చూసి సపోర్ట్ చేసి అందరికీ సినిమా రీచ్ అయ్యేలా చూడు. నాకు తెలుసు ఈ సినిమా రీచ్ అయ్యేలా చేస్తావు, because you are the best audience. Thank you, thank you so much.
వారే వా! Amazing, అదిరిపోయిందండి మీ ప్రాస, మీ కవిత అన్నీ కూడా.